హై వ్యూవర్స్, రిజర్వేషన్ల గురించి Bangladeshలో ఉద్యమం మొదలైంది. సుప్రీంకోర్టు చెప్పింది, లేదు ఉద్యమకారులు స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నటువంటి వాళ్ళు వాళ్ళ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఫైవ్ పర్సెంట్ సరిపోయింది, ఇక రిమైనింగ్ వాళ్ళకంటే టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వండి, దివ్యాంగుల లేదన్నప్పుడు ట్రాన్స్జెండరా లేదన్నప్పుడు మహిళల, ఇంకా అవన్నీ అందులోనే వస్తున్నట్టు సంథింగ్ చెప్పేసి ఏమన్నారంటే గతంలో ఉన్న యాభై ఆరు దాన్ని యాభై ఆరు శాతాన్ని వీళ్ళు సింపుల్గా ఎంతకు పట్టుకొచ్చారు, ఏడు శాతం అన్నారు. దాన్ని కూల్ అవ్వాలి. బట్ అగైన్ నిరసనలు చేశారు. ఇదేసారి ఏంటారు మళ్ళీ నిరసనలు అంటే, మొన్న రిజర్వేషన్ వ్యతిరేకంగా పోరాటం చేసిన వాళ్ళని అరెస్ట్ చేసి లోపల పెట్టారు అండ్ కొంతమంది చనిపోయారు. సో వాళ్ళందరూ క్షమాపణ చెప్పాలి ఈ హసీన్ అని చెప్పేసి మళ్ళీ మొదలెట్టారు. దానికి హసీన్ డిసైడ్ అయింది, రిజర్వేషన్ గురించి కాదు, వాంటెడ్గా నా ప్రభుత్వాన్ని పడాలని కుట్ర పన్నుతున్నట్టున్నారు వీళ్ళని, వెనక తగ్గల. Then నిరసనలు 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 ఎలా అంటే కాల్పులు జరుగుతున్నా సరే నిరసనలు, ఆడ మగ చిన్న పెద్ద తేడా లేకుండా. Then ఇంకా హసీనా చెప్పేసింది, ఇప్పుడు ఎవరైతే నిరసన తెలియజేస్తున్నారో వీళ్ళు రిజర్వేషన్లకు సంబంధించి కాదు, ఎందుకంటే రిజర్వేషన్ సంబంధించి పాజిటివ్గానే మీరు కోరుకున్నట్టునే తీర్పిచ్చింది కోర్టు. మరల ఈ రకం చేస్తున్నారంటే మీలో అయితే టెర్రరిస్టులనే ఉండి ఉండాలి, లేదు అన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పొలిటికల్ నాకు అంటే మాకు అపోజిషన్ ఉన్నటువంటి వాళ్ళని ఉండి ఉండాలి అని చెప్పేసి అన్న. దాంతో ఆమెకు అర్థమైపోయిందిరా బాబు, మళ్ళీ ఇప్పుడు వెనక తగ్గకూడదు, మరలా ఇంకా హడావుడి, ఇంక చివరికి మిలిటరీ వాళ్ళు ఎంటర్ అయ్యారు. లేదు మీరు రాజీనామా చేసేయండి అని అన్నారు. రాజీనామా చేసింది. రాజీనామా చేసింది కదా, వాళ్ళు కోరుకున్న గవర్నమెంట్ పడిపోయింది కదా, ఏం చేయాలి ఇంకా సైలెంట్ అవ్వాలి కదా. ఆహా, దొరికిన కాడికి దొరికినట్టుగా హిందువుల మీద ఊచకోత, ఇళ్లలో చొరబడి అత్యాచారాలు, హిందూ గుడుల మీద దాడులు. నిన్న నేను చెప్పా, Bangladeshలో పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఇరవై రెండు శాతం మంది హిందువులు ఉంటే ఈరోజు ఏడు పాయింట్ తొమ్మిది శాతం మంది హిందువులు ఉన్నారు. ప్రతి సంవత్సరం లక్షల మంది హిందువులు వలస వెళ్ళిపోతున్నారు అని. అండ్ హిందువుల మీద దాడులు జరుగుతూ ఉంటే హసీనా కాపాడుకుంటూ వచ్చింది నిన్నాళ్ళు, మనం ఫ్రెండ్లీగా భారతదేశం ఉంది కాబట్టి. ఇప్పుడు హసీనా గవర్నమెంట్ లేదు, ఇక హిందువులు ఉండకూడదు అన్నట్టు ఘోరాతి ఘోరంగా అండి అసలు మనుషులు అసలు వాళ్ళు. ఇదే విషయాన్ని మన జయశంకర్ దగ్గర తీసుకెళ్తే ఆయన ఏమనంటే, విదేశాంగ మంత్రి, మేము మొత్తం గమనిస్తున్నాము, Bangladeshలో ఉన్నటువంటి హిందువులకి రక్షణగా ఉండేందుకు మేము స్టెప్స్ తీసుకుంటాము, బట్ వార్తలు వస్తున్నంత దారుణ అక్కడ సిచ్యువేషన్ లేదు అన్నాడు. కానీ అక్కడ పాకిస్తాన్కి సంబంధించి ఎంబసీ ఉంటుంది కదా, అక్కడ ఉన్నటువంటి ఒక అధికారి ఏం చేశాడంటే అతను వాట్సాప్ డీపీలో అక్కడ జరుగుతున్న అల్లర్లు ఎంకరేజ్ చేస్తున్నట్టుగా పెట్టుకున్నాడు. అంటే దీని వెనుక పాకిస్తాన్ ఉందా అన్నట్టుగా డౌట్. అదే విషయం రాహుల్ గాంధీ ప్రస్తావించాడు. ఏంటి Bangladeshలో అల్లర్లు జరిగిన కారణం పాకిస్తాన్ అని. హసీనా సంబంధించి నిన్న మాట్లాడుకున్నాం, అమెరికా కానీ చైనా కానీ వీళ్ళు ఉండొచ్చు అని చెప్పేసి అనుకున్నాం. Then finally మొత్తం ఇప్పుడు ఏంటంటే Bangladeshలో ఉన్నటువంటి భారతీయులకి రక్షణ లేదనేది ఒకటి.
రెండు, Bangladesh ఉన్నటువంటి హిందువులని బతికించడం లేరు అన్నది. మూడు, Bangladesh గతంలో ఈ ఖలీదా జీ అన్న సమ్ ఎవరో క్యాండిడేట్, ఏది వీళ్ళు భారత్ Bangladesh నేషనల్ పార్టీకి సంబంధించి ఆమె ఉన్నప్పుడు అసలు జమాత్ ఇస్లామిక్ అని చెప్పేసి ఘోరాతి ఘోర టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ పుట్టుకొచ్చాయి. భారతదేశం మీద దాడులు చేయడానికి మొత్తం వాళ్ళే అనమాట. అరే భారతదేశం మీకు సపోర్ట్ ఇస్తున్నప్పుడు మీరెందుకు ఎగదొస్తున్నారు ఈ రకంగా అంటే వాళ్ళంతే, ఆ బ్యాచ్ అంతే. ఇంకా వాళ్ళు ఇప్పుడు వాళ్ళే మరలా గవర్నమెంట్ ఫామ్ చేయబోతూ ఉన్నారు. అంటే మరలా భారతదేశం మీద అటాక్ చేసే ఛాన్స్ ఉండొచ్చు. సో అలర్ట్గా భారతదేశం ఉంది. అండ్ హిందువులు ఎవరైనా కానీ మన దేశంలోకి వస్తే వాళ్ళకి సిటిజన్షిప్ ఇవ్వడానికి కూడా రెడీగానే ఉన్నారు. ఇక మెయిన్గా చెప్పాల్సింది, మొత్తం భారతీయులు Bangladesh లో పంతొమ్మిది వేల మంది ఉన్నారు. ఈ పంతొమ్మిది వేల మందిలో తొమ్మిది వేల మంది స్టూడెంట్స్, పదివేల మంది వచ్చేసి ఇంకేదో ఒక ఉద్యోగాలు చేసిన వాళ్ళు, ఆఫీసర్లు, అధికారులు, వాళ్ళు వీళ్ళు అందరికి కూడా రక్షణగా మేము ఎక్కడ ఇబ్బంది అయితే ఏది లేదన్నట్టుగా ఆయన చెప్పుకుంటూ వస్తాడు. కానీ సిచ్యువేషన్ అంతా అక్కడ చేయి దాటేలాగా ఉంది. మరి అక్కడున్న మిలిటరీ కంట్రోల్ చేసిద్దా, ఐక్యరాజ్య సమితి ఇన్వాల్వ్ అయిద్దా చూద్దాం. Bangladesh లో ఏమాత్రం హిందువుల మీద ఇంకా దారుణంగా దాడులు జరుగుతూ ఉన్నా, భారత్లో ఉన్న వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళ మీద కనుక దాడులు తెగబడ్డా ఖచ్చితంగా భారతదేశం అయితే ఇన్వాల్వ్ అయ్యింది, అందులో మాత్రం నో డౌట్. నిన్న ఎంత ఘోరం అంటే ఈ అవామీ లీగ్ హసీనా వాళ్ళకి పార్టీ ఉంటే ఆ పార్టీ చెందినటువంటి వ్యక్తి దాని హోటల్ అని హోటల్ తగలబెట్టారండి. ఇరవై నాలుగు మంది సజీవ దహనం కలిపారు మొత్తం. అండ్ ఈ పార్టీకి చెందినటువంటి మాజీ క్రికెటర్ అతని ఇంటిని ఇది చేస్తున్నారు. ఈ పార్టీ చెందినటువంటి ఎంపీలను చంపారు, కౌన్సిలర్లను చంపారు. ఇలా ప్రజాప్రతినిధులు చంపుతూ, బిజినెస్ మ్యాన్లు చంపుతూ డెబ్బై తొమ్మిది మందో యాభై తొమ్మిది మంది శవాలు ఇప్పుడు దొరుకున్నాయి ఈ పార్టీకి సంబంధించి, వీళ్ళకి సంబంధించి. అంటే అసలు అక్కడ ఏం జరుగుతుంది, ఎంత ఘోరం అసలు ఉందా అసలు Bangladesh లో? అసలు నిజంగా వాళ్ళ మనుషుల రాక్షసులు కూడా అర్థం కావట్లే. వాంటెడ్గా ఎవరు వెనకాల కానీ ఎగదోస్తే ఇది జాంబీ వైరస్ సోకినట్టు ఉంటారు చూసి ఆ రకంగా తయారవుతున్నారు. ఖచ్చితంగా Bangladesh కంట్రోల్ చేసిన బాధ్యత ఐక్యరాజ్య సమితికి అయితే ఉంది.